Hi everyone, welcome to my channel. This is Jetti Satish. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా అంటే చాలా బాగున్నా అనమాట. మీరు కూడా ఎలా ఉన్నారనేది ఖచ్చితంగా నాకు షేర్ చేసుకోండి. ఫైనల్గా నేను వచ్చేసి ఇక మా బావ ఇన్ని రోజులు కొంచెం అటు ఇటుగా 1 వీక్ టూర్ వెళ్ళిండు కదా, ఇక బోరు కొడుతుంది పాపం. నేను మా సాలి పాపను అస్సలు బయటకు తీసుకెళ్ళలే అనమాట. పాపకు కూడా బోరు కొడుతుంది, గుయిక బయటకు తీసుకెళ్ళు, బయటికి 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 అని అంటుందన్నమాట. I mean అంటే మా ఇంటి సరౌండింగ్స్లో అయినా తిప్పు అనేసి అంటుందన్నమాట మా ఏరియాలో. అయితే ఇట్లా కాదులే నమ్మి నాకు కూడా బోరు కొడుతుందని చెప్పేసి ట్యాంక్ బండ్ వెళ్తే శాలరీ పుట్టిన కాంచి తీసుకెళ్ళలే కదా అనేసి ప్లాన్ చేశాను అనమాట నేనే. సరేలే వెళ్దాంలే అనేసి ఇక మా బావ మేము ఆల్మోస్ట్ 7:30 8 లోపు ఇక అలా వెళ్ళిపోతున్నాం అనమాట. అంటే 7:30కి మా ఇంట్లో నుంచి స్టార్ట్ అయినాం ఈవినింగ్. కానీ మేము వెళ్ళింది వెన్స్డే అనుకుంటా, I think Wednesday. Already evening టైంలో మంచిగా ఉంటుంది. ఇంకా సాటర్డే సండే వేసేస్తే అంటే వీకెండ్స్లో ఫుల్ రష్ ఉంటుంది అనమాట. అప్పుడెప్పుడో మా సాల్వి కడుపులో ఉన్నప్పుడు పోయా, ఇంతవరకు వెళ్ళలేదనమాట. అంటే ఆ ఏరియా వెళ్తున్నాలే కానీ ఇట్లా లోపలికి వెళ్ళట్లే అనమాట. ఫైనల్గా అసలు అంటే సాల్వి కడుపులో ఉన్నప్పుడు వెళ్ళి, కడుపులో ఉన్నప్పుడు మంచి మంచి ఎంజాయ్ చేసినప్పుడు కానీ అప్పుడు వీడియోస్ ఇవన్నీ తెలవలేదనమాట నాకు ఆ టైంలో. సాల్వి కడుపులో మెయిన్ ఏవైనా ఎయిర్పోర్ట్ ఇవన్నీ వెళ్ళిన కానీ యూట్యూబ్లో పెట్టాలి అనే కాన్సెప్ట్లో లేవన్నమాట నేనైనా మా బావైనప్పుడు. సో ఇక ఎందుకులే అనేసి ఇక ఎట్లయినా ఇప్పుడు వీడియోస్ పెట్టడం అప్లోడ్ చేస్తున్నాం కదా, సో అందుకనేసి మీకోసమని వీడియో తీసాను అనమాట. ఇంకోటి ఏంటంటే మన ఛానల్లో కూడా ఫస్ట్ టైం అనమాట ఇలా ట్యాంక్ బండ్ వీడియో పెట్టడం. చాలామంది ట్యాంక్ బండ్ని చూడని వాళ్ళు ఉంటారు కంట, అంటే రియల్గా చూడని వాళ్ళు చాలామంది ఉంటారు కదా ఇక్కడికి రాని వాళ్ళు. ఇది వచ్చేసి సెక్రటేరియా అనమాట. అసలు ఆ సెక్రటేరియాని చూస్తే ఉంటుంది కదా మామూలుగా ఉండదు అనమాట. అసలు అంటే అక్కడికి పోగానే ఒక మంచి ఫీలింగ్ అనిపిస్తుంది అనమాట. అది మన సొంతంది కాదు కానీ ఒకలాంటి ఫీలింగ్ వస్తుంది. పాపం కేసీఆర్ కట్టించిండు, రేవంత్ రెడ్డి ఏం వాడుకుంటుండు, అట్లుందనమాట వ్యవహారం అయితే. అలా ఇక్కడ మీకు ప్రతిదీ చూపిస్తాను, చూసేసాను. అంటే నేను వెళ్ళిన దాన్ని ప్రతిదీ మీకు చూపిస్తాను అనమాట. కానీ నాకైతే మంచిగా స్పెండ్ చేసినాం అనమాట. మేము ఆల్మోస్ట్ 11 ఆ టైంకి ఇంటికి వచ్చేసాం అనమాట. ఈరోజు ఇక డిన్నర్ కూడా బయటే అనమాట. చాలా వరకు ఇక మా లక్ ఏంటంటే పాపం మా తమ్ముడు ఆ రోజు వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే ఉండి వాడు కూడా ఇంటికి రాలేదు. యాక్చువల్గా వాడి కోసం అయితే వంట చేసి వచ్చా, మేమైతే బయట తినాలనుకున్నాం. ఎందుకంటే వాడికి ఆఫీస్లో ఎప్పుడు పడితే అప్పుడు పర్మిషన్ ఇవ్వరనమాట. సో ఇక వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే ఉందనేసి వాడు కూడా అటే వెళ్ళిండు. ఇక మేము మంచిగా బయట తినేసి వచ్చినాం అనమాట. ఇంకోటి ఏంటంటే మేము ముగ్గురం వెళ్ళాలంటే ఇక్కడ సిటీలో బైక్ మీద ముగ్గురు వెళ్ళైతే కాదు. ఇక మా తమ్ముడు ఎప్పుడంటే అప్పుడు వెళ్తూనే ఉంటాడు వాళ్ళ ఫ్రెండ్స్ తోటి. అందుకనేసి నేను సాలి పాపకు చూపించాలి అనే కాన్సెప్ట్తో తీసుకెళ్ళా అనమాట. ఇక్కడ మంచి మంచి ఉంటాయి మీకు, అంటే మొత్తం ఫస్ట్ ఒకసారి రౌండ్స్ వేస్తున్నమాట. అంటే చాలా డెవలప్ అయింది. అప్పుడు నేను వెళ్ళినప్పుడు ఇంతగానం కాలేదు, ఈ మధ్యలోనే చాలా డెవలప్ అయిందనమాట. సో అందుకనేసి మొత్తం అంటే అప్పుడు కొంచెం వర్క్స్ నడుస్తున్నాయి, ఇప్పుడు డెవలప్ అయింది. సో అందుకనేసి ఇక ప్రతిదీ ఒక 2 రౌండ్లు అయితే వేసినాం అనమాట అటు పోవడం. కానీ ఏంటి యూటర్న్ చాలా లాంగ్ ఉందనమాట. సో మనకి ఇక అట్లా అనిపిస్తుంటుంది. కానీ సెక్రటరీ ఏరియా చూడండి భలేగా ఉంది కదా. నాకైతే సంథింగ్ ఏదో సీతారామం మూవీలో ఉన్న టైప్ అనిపిస్తుంది. మరి మీకు ఎలా ఉంది అనేది ఖచ్చితంగా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకోటి డైరెక్ట్గా చూడని వాళ్ళు నా వీడియో త్రూ కూడా చూసుకోవచ్చు ఖచ్చితంగా. ఇక్కడైతే ఇక మంచిగా వెళ్తున్నాం అనమాట. కానీ చలి కూడా లేదు, మస్తు గాలి తోలింది. మేము ఇన్ని రౌండ్స్ వేస్తున్నాం కదా, ఇన్ని రౌండ్స్లో కూడా మా సాలిపాప అయితే పడుకుందనమాట. మంచిగా ఇంటికాడ స్టార్ట్ అయిన ఒక 10 మినిట్స్కి అలా పడుకుంది. ఇంకా అక్కడికి వెళ్ళాక మేమే లేపామన్నమాట. సెక్రటేరియా మళ్ళీ అంటే యూటర్న్ తీసుకుని వస్తున్నాం కదా, సో మళ్ళీ యాడ్ అయిందనమాట. కానీ మళ్ళీ ఇంకో లాస్ట్లో వచ్చేటప్పుడు కూడా మళ్ళీ సేమ్ ఇదే యూటర్న్ కనిపిస్తుంది. ఎందుకంటే యూటర్న్ ఒక్కటే ఉందన్నమాట అటు, అంటే మా ఏరియాకి వెళ్ళి రావాలంటే. కానీ మస్తు ఉంది తెలుసా. అంటే మీకు ఫోన్లో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ నాకైతే అసలు నేను వైజాగ్ చూశాను కదా బీచ్, సేమ్ అలాంటి ఫీలింగ్ వచ్చిందనమాట నాకైతే. ఇది వచ్చేసి ప్రసాద్ ఐమాక్స్ అనమాట. ఇది వచ్చేసి డబల్ డెక్కర్ బస్సు. ఇదేంటంటే ఎక్కువ టూరిజం వాళ్ళు యూజ్ చేస్తారనమాట, నాకు తెలిసి నేను చెప్తున్నాను. ఇదేం ప్రసాద్ ఐమాక్స్ అనమాట. అంటే చాలా మూవీస్ రివ్యూస్ దీంట్లోనే ఇస్తారనమాట. అంటే ఫస్ట్ రివ్యూస్ ఇస్తారు కదా, సో దీంట్లోనే ఇస్తారనమాట. ఎక్కువ 99% దీంట్లోనే. ఇంకా సంథింగ్ ఏదో థియేటర్ ఉంటుంది, ఆ థియేటర్లో కూడా నేను ఒక మూవీ చూసా, అది కూడా ప్రెగ్నెన్సీ టైంలోనే చూసా, ఇప్పుడు కాదులేండి. అంబేద్కర్ స్టాచ్యూ, ఇక్కడ వచ్చేసి ఇందిరాగాంధీ స్టాచ్యూ అనమాట. సంథింగ్ ఇంకోటి కూడా ఎవరో ఉంటారు, సారీ కరెక్ట్ ఐడియా లేదు నాకు ప్రజెంట్. అంటే ఇప్పుడు వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు ఐడియా లేదనమాట. కానీ మంచిగా ఉంటుంది తెలుసా. ఇప్పుడు పెద్ద యూటర్న్ అనమాట మేము తిరిగేది. ఫైనల్గా అయితే ఇక్కడ కొన్ని ఫొటోస్ దిగుదామని ఉండేసరికి అక్కడ ఐస్ క్రీమ్ ఉంది. మా సాలిపాప నిద్ర లేపగానే ఐస్ క్రీమ్ అడిగిందనమాట. అయితే కోన్ ఐస్ క్రీమే తింటుంది, ఈ కప్ ఐస్ క్రీమ్ అసలు తిందామా, కానీ నేను కోన్ ఐస్ క్రీమ్ ఇప్పించలేదనమాట. ఎందుకంటే కోన్ ఐస్ క్రీమ్ ఇప్పిస్తే ఇక నైట్ రైస్ ఏం తినదు, అందుకనేసి ఇక ఐస్ క్రీమ్ కాకుండా ఇది ఇప్పించామన్నమాట. ఇదైతే కొంచెం చిన్నగా ఉంటుంది కదా. ఇది వచ్చేసి అక్కడ స్నాక్స్ అనమాట, ముంత మసాలా టైపు. ఇంకా ముంత మసాలానే అనుకోవాలన్నమాట, ఎందుకంటే ముంత మసాలా అసలు ముంత మసాలా అయితేనేమో బజ్జీలా వేస్తారు మనకి, సమోసా ఆర్ బజ్జీ వేస్తారు. ఇక్కడేమో సమోసా బజ్జీ ఉండవు. ఇక్కడేమో మా ఎప్పుడైనా బిజీ అనమాట, ఫోన్లు మాట్లాడుతూనే ఉంటాడు. కానీ మన పని మనం చేస్తూనే ఉంటాం, ఆయన పని ఆయనే, మన పని మనం, మా సాలు పని మా సాలి పాప అనమాట. అయితే వాళ్ళ డాడీ ఐస్ క్రీమ్ కొనిపించింది కదా, మంచిగా ముద్దు పెడుతుంది అనమాట. Thank you చెప్పింది, ముద్దు పెడుతుంది. అసలు నిద్ర మొత్తం అనే ఫీలింగే లేదు. ఐస్ క్రీమ్ వాడు కూడా పోకుండా అక్కడే వెయిట్ చేస్తుంది అనమాట. వీళ్ళ పాపలు వేస్తుంది ఖచ్చితంగా రావాలి అని.
కానీ భలేగంటే భలేగా ఉందన్నమాట. అక్కడ మ్యాగీ కూడా సంథింగ్ 50 రూపీస్ ఏముంది. అబ్బా ఇంట్లో చేసుకొని తినలేవరా మ్యాగీ, 50 రూపీస్ అవసరమా అనిపించింది అనమాట నాకైతే. ఎందుకంటే వాళ్ళు అసలు మ్యాగీయే అంత తినకూడదు, అట్లాంటిది ఆ మ్యాగీ 50 రూపీస్ అంట. ఇంకోటి వచ్చేసి పొటాటో సంథింగ్ ఏదో అంటారు, నాకు ఐడియా రావట్లేదు, అది కూడా 70 అంట. ఇంకా అట్లా చెప్పిరనమాట. కానీ మేము ఇక్కడైతే ఏం తినలే అనమాట, ఎందుకంటే మన ప్లాన్ అంతా వేరే ఉంది. సో అందుకని ఇక్కడ ఏం తినలేదు. ఏం తిన్నా కానీ మళ్ళీ వేస్ట్ అయిపోయిద్ది అనేసి ఏం తినలే. ఇంక ఇప్పుడు వచ్చేసి మేము ఎక్కడికి వస్తున్నాం తెలుసా? లుంబిని పార్క్ వస్తున్నాం అనమాట. పార్క్లో నుంచి బోట్ ఎక్కుతాం మేము. మా సాలి పాపని ఫస్ట్ టైం బోట్ ఎక్కిచ్చాం. అస్సలు మా సాలి పాప ఎంజాయ్ అయితే మామూలుగా లేదనమాట. అవి నీళ్ళన్నీ కొంచెం మురుకులు ఉంటాయి. ఇంక ఇక్కడ బండి పార్కింగ్. నేను వచ్చినప్పుడు ఇంత లేదు తెలుసా, అంటే నార్మల్గా ఉంది. ఇప్పుడు మస్తు డెవలప్ అయింది. సంథింగ్ ఇదేదో పోలీసులు వాళ్ళకి సంబంధించి అనమాట. లాస్ట్లో కొంచెం నేను అది కూడా క్లారిటీగా తీసాను. ఆగోది అమరవీరుల సంథింగ్ కనిపిస్తలేదు, వాళ్ళకి సంబంధించి అనమాట. అది శంఖం టైప్ ఉంది కదా, సో అది వాళ్ళకి సంబంధించి కట్టిరనమాట. దానికి మనం వెళ్ళడానికి ఎలా ఉండదనమాట. ఇక్కడ వచ్చేసి టికెట్ తీసుకోవడానికి వస్తున్నాం అనమాట. ఇక్కడ ప్రతిదీ చెక్కింగ్ ఉంటుంది. టికెట్ వచ్చేసి మాకు 20 20 తీసుకురనమాట. 40 ఇద్దరికి వచ్చేసి. అప్పుడేం 10 10, ఇప్పుడు ఇంకా అంటే ఇద్దరి మీద 40 రూపీస్ అయిందనమాట. మేము అప్పుడు వెళ్ళినప్పుడు 10 10, ఇప్పుడు 40. ఇక్కడ కానీ మస్తు ఉంటుంది తెలుసా ఈ పార్కులో. అంటే మంచిగా ఏమంటారు రైన్ డ్యాన్సు ఇలాంటివన్నీ వేసుకోవచ్చు. అయితే మేము క్యాష్ ఉన్నలే కానీ క్యాష్ హ్యాండ్లో పెట్టుకొని స్కాన్ చేద్దామని వస్తున్నాం అనమాట. కానీ స్కానర్ అయితే వేరే దగ్గర అనమాట. ఇక్కడే అనమాట రైన్ డ్యాన్స్ భలేగా ఉంటుంది. కానీ డే టైంలో బాగుంటుంది లేండి, ఎందుకంటే ఈ టైంలో ఇప్పుడు క్లోజ్ చేసే టైం అవుతుంది అనమాట. ఇది వచ్చేసి 9కే క్లోజ్ అనమాట. సో మేము ఫస్ట్ బోట్ ఎక్కాలనే కాన్సెప్ట్తో ఫస్ట్ బోట్ ఎక్కుదామని వెళ్తున్నాం అనమాట. మా సాలి పాపకేమో ఇక్కడ రైన్ డ్యాన్స్ ఏ బుద్ధి అవుతుంది. తనకి వాటర్ అంటే చాలా ఇష్టం లేండి. సో అందుకని తనకి డ్యాన్స్ చేయాలని ఉంది. మేమేమో మరి 8:30 అలా అయిపోయింది. సో మమ్మీ తొందరగా బోట్ ఎక్కుదామనేసి నేను అంటున్నాను అనమాట. మళ్ళీ ఎందుకు మనం టికెట్ అవి తీసుకొని కూడా వేస్టే కదా, మనం ఏం చూడకుండా. నాకు మెయిన్లీ బుద్ధుడి దగ్గరికి వెళ్ళాలని ఉందన్నమాట. మెయిన్లీ నేను వెళ్ళాలి, సాలి పాపని తీసుకోవాలి. నైట్ టైంలో అలా విజిట్ చేస్తే భలేగా ఉంటుంది అనమాట. ఇది ఒక్కటి నాకు బాగా నచ్చింది. మెయిన్ ఇవన్నీ తిరిగినా తిరగపోయినా ఇవి ఎట్లయినా తిరగలేస్తాం మనం, కానీ బోటు నైట్ టైంలో ఎక్కాలని చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా అనిపించింది అనమాట. సో ఇక మా సాలి పాప ఏమో అక్కడ కొన్ని స్నాక్స్ చూసిందనమాట. అవి కొనిపించాలని అడుగుతుంది. కానీ మేము సాలి పాపకి మొత్తానికే ఏమంటారు చిప్స్ అంతా అవాయిడ్ చేసినాం అనమాట. అస్సలు అంటే అస్సలు పెట్టకండి మీ పిల్లలు కూడా. మా పాపకి కొంచెం అటు ఇటుగా స్నాక్స్ అంటే చిప్స్ ఇలా పెట్టడం వల్లనే అయిందేమో అని మాకు 99% డౌట్ అనమాట. సో ఇక్కడ చిన్న స్ట్రీట్ షాపింగ్ ఉంటుంది కానీ కాస్ట్ మాత్రం ఎక్కువే ఉంటుంది. మనం ఇలాంటి ఏం ట్రై చేయమన్నమాట. మనం ఏమైనా ఫ్యాన్సీ షాప్లోనే ఎక్కువ ట్రై చేస్తాం, లేదంటే అమీర్పేట అనమాట.
సెల్ఫీ స్టిక్ తీసుకెళ్ళిన కానీ పెట్టాలంటే భయం వేసింది, ఎందుకంటే ఎవరు వచ్చి తలిగినా కానీ ఫోన్ పడిపోయింది కదా, సో అందుకనేసి అనమాట. అయితే ఇక్కడ కొంచెం ఆకలేస్తుంది లైట్గా, ఏం తీసుకుందామన్నా చిన్న తీసుకుందామన్నా కానీ 50 రూపీస్ అంట. అయితే ఏం చేస్తాం ఫైనల్గా అయితే ఇక్కడ ఈ షాపింగ్ ఉంది, టాయ్ సెక్షన్ కూడా ఉంది, కానీ బొమ్మలు కూడా అదిరిపోయినాయి. మా సాలి పాపకి ఇప్పుడు స్నాక్స్ కొనిలేదుగా, సో బొమ్మలు కొనియమంటుంది. అయితే ఫస్ట్ టికెట్ తీసుకుని వద్దాం మనం ఆ బోట్ ఎక్కుదామని చెప్పినాం అనమాట. కథమిగా మా సాలి పాప అసలు ఆ బొమ్మలు కూడా అడగలేదనమాట. ఇక్కడ ఫర్ హెడ్ వచ్చేసి 100 రూపీస్ అనమాట. సరేలే అనేసి తీసేసుకున్నాం మేము. అప్పుడేం 50 రూపీస్ ఉన్నాయి, ఇప్పుడేమో 100 రూపీస్కి అయింది ఛార్జెస్ అయితే. నెక్స్ట్ పిల్లలకైతేనేమో 50 రూపీస్ అనమాట. సాలి పాపకి లేదు, మేబీ 3-5 ఇయర్స్ వరకు లేదనుకుంటా, మిగతా వాళ్ళందరికైతే ఉంది. అలా మంచిగా మేమనే కాదు చిన్న పిల్లగాళ్ళు వేసుకొని చాలామంది వచ్చారనమాట. ఈ పఫ్ తీసుకున్న ఈ నార్మల్గా అయితే ఇది 18 రూపీస్ అంట బయట, ఇక్కడైతే 30 రూపీస్ అనమాట. అయితే ఇంకోటి వచ్చేసి వాటర్ బాటిల్ తీసుకున్నాం, బయట ఏమో 20 రూపీస్ అది, ఇక్కడేమో 30 రూపీస్ అనమాట. నెక్స్ట్ అంతే. ఇంకా మళ్ళీ మా సాలి పాపకి మా సాలి పాపకి అంటున్నా మేము ఎగ్ పఫ్ సాల్వికి పెట్టినా మేము చిప్స్ తీసుకోవచ్చులే అనేసి అక్కడ స్టార్ షేప్లో చిప్స్ ఉంటాయి కదా అది తీసుకున్నాం. అది వచ్చేసి 40 రూపీస్ అనమాట. ఉచితార్థంగా 100 రూపాయలు ఇక్కడే వదిలేసుకున్నాం కదా అనిపించింది అనమాట మాకు. అంటే I mean బయట కొనుక్కుంటే అయిపోయేది, మేము ఆలోచించలేదు. మళ్ళీ ఆ బోటు ఏ టైం అయిద్దో రిటర్న్ వచ్చేలోపు ఒకవేళ సాల్వి ఇసుకిచ్చిన పనికొస్తాయి అనే కాన్సెప్ట్తో తీసేసుకున్నాం అనమాట. ఇది లోపలికి ఎంట్రీ ఇలా ఉంటుందన్నమాట. కానీ బాగుంటుందిలేండి, ఒక్కసారి ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే ఫ్యామిలీతో ఖచ్చితంగా విజిట్ చేయండి అని చెప్తా అనమాట నేను. ఇంకోటి ఏంటంటే వీకెండ్స్లో అయితే వెళ్ళొద్దు, చాలా అంటే చాలా రష్ ఉంటుంది. మీరు స్పెండ్ చేయాలనుకున్న అంత టైంని స్పెండ్ చేయలేరనమాట. ఇలా మండే, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం వరకు కొంచెం నార్మల్గా ఉంటుంది. ఇక ఫ్రైడే, సాటర్డే, సండే మొత్తం సాఫ్ట్వేర్లకి వాళ్ళకి హాలిడేస్ కదా, ఫుల్ రష్ ఉంటుంది అనమాట. ఈ జాకెట్ ఆప్షన్ ఏందో నాకు నచ్చనే నచ్చలే, కాకపోతే మనకే మన కోసమే, బట్ నచ్చలేదనమాట, ఒకలాగా అనిపిస్తుంది నాకు. ఎట్లనో ఉంది. మా సాలి పాపకు కూడా నచ్చలేదు. ఇంతకుముందుకి ఈ ఆప్షన్ ఉంది కానీ వేసుకుంటే వేసుకుని లేకపోతే లేదు, కానీ ఇదేం సేఫ్టీ పర్పస్లో అనమాట. మా బావకైతే మంచిగానే ఉందిలేండి జాకెట్. ఎట్లుంది చెప్పండి మీరు కామెంట్ బాక్స్లో. అట్లా సాలి పాప అంత తిరుగుదామంటుంది, బోట్ ఎక్కింది కదా అంటే కొత్త ఎగ్జైట్మెంట్ కదా, సో అంత తిరుగుదామంటుంది. మా బావేమో నన్ను పెట్టుకోరా అన్నాడు అనమాట. నన్ను పెట్టుకోరా అంటే నాకేం పెట్టుకోబుద్ది అట్లా, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అది వేసుకోవడం ఇంట్రెస్ట్ లేదు. కానీ ఇక ఎట్లా ఒకటైతే ఒకటి పెట్టే ఒకటి వదిలేసా. కానీ ఇక్కడ సాలి పాప అయితే అల్లరి అల్లరి అనమాట. అంటే అటు ఇటు తిరగాలని, కానీ వాళ్ళేం తిరగనివ్వరు అనమాట ఎక్కువ, ఎందుకంటే ఎవరి సేఫ్టీ వాళ్ళకి ముఖ్యం. సో చిన్న పాప మళ్ళీ అటు అంతా ఓపెనే ఉంది కదా, ఎక్కువ తిరగనియట్లేదు. అయితే ఇలా కాదు అలా కాదని మేము ఏం చేసామంటే అక్కడ ఉన్న అంకుల్ తోటి గద్దాయించమని చెప్పినాం అనమాట. అంకుల్ గద్దాయించిండు. అప్పుడు సైలెంట్ అయిందమ్మా. లేకపోతే అప్పటి వరకు కూడా అసలు ఆగట్లేదు తెలుసా, ఎంత చెప్పినా ఆగట్లేదు. ఇక్కడేమో నేనేం కూర్చోబెడుతున్నా అనమాట. కూర్చోబెడుతుంటే కూర్చోదంట, నిల్చుంటుందంట. అప్పుడు స్టార్ట్ చేసింది, అమ్మా గబ్బు, అమ్మా గబ్బు అంటే నీళ్ళంతా ఒకలాగుంటాయిలేండి. అస్సలు వైట్ వైట్ అనే ఆప్షన్ మనం దోలాడుకున్నా దొరకదనమాట గబ్బు. కానీ ఇంక ఇక్కడ నుంచి కూడా సెక్రటేరియా మంచిగా కనిపిస్తుంది కదా. ఆ టైంలో కూడా చూడండి ఎంతమంది జనాలు ఉర్రో. ఇంకా ఫైనల్గా అయితే మనం పోతున్నామా అనే ఫీలింగ్ కూడా అనిపించేది అనమాట మనకి. అంత అంత చిన్నగా వెళ్ళిపోతుంది. కానీ చాలామందికి ఇలాంటివి కొంచెం మంది ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు, కొంచెం మంది చేయని వాళ్ళు ఉంటారు. నేనైతే ఈ బోట్ అనంగా పడవ అనంగా ఇది ఆల్మోస్ట్ మూడోసారో రెండోసారో ఎక్కడం అంతే. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మా అమ్మ అస్సలు ఎక్కొద్దంటదనమాట పడవ అనే కాన్సెప్ట్తో మేము ఇంతవరకు కూడా, నాకు ఇంత ఏజ్ వచ్చే వరకు కూడా, మ్యారేజ్ అయ్యేంత వరకు కూడా నేను అసలు ఆ బోటే పడవ ఎక్కడం అనేది లేదనమాట నా లైఫ్లో. ఇంకా ఫస్ట్ టైం ఎక్కిందంటే ఈ ట్యాంక్ బండ్ కోసం, బుద్ధుడి కోసమే అనమాట. ఫస్ట్ టైం ఎక్కించింది కూడా మా బావే అనమాట. ఇప్పుడేమో మా సాలి పాపని తీసుకొని వచ్చినాం అనమాట ఇక మంచిగా. కానీ భలే గుందులేండి సాలి పాప. ఇక్కడికంటే బుద్ధుడి దగ్గర బాగా ఎంజాయ్ చేసింది. మంచిగా చల్లని గాలి, కలర్ కలర్ లైట్లు, అసలు అక్కడి నుంచి రానంటుంది. కానీ మా టైం ఏమో అయిపోయిందనమాట. కానీ ఈసారి మాకు చాలా లాస్ అయిందని చెప్పాలి. 100 రూపీస్ పెట్టినాం కానీ ఏం బెనిఫిట్ లేదు తెలుసా. ఎందుకనంటే మేము ఆడికి పోయేలోపు 8:50 అయింది. ఇక 9:10 కల్లా రమ్మంటారు. ఆఫ్టర్ ఆల్ 20 మినిట్స్ కోసం 100 రూపీస్ పే చేసినాం కదా అనిపించింది మాకైతే. అంటే నాకు 100, మా బావకు 100. అట్లా ఒక్కోసారి 1 అవర్ కూడా ఉంచుతారు. మరి ఇది లాస్ట్ బోట్ అంట, సరేలే అని ఏం చేస్తాం, అలానే వస్తున్నాం అనమాట. అంటే I mean ఇప్పుడు ప్రజెంట్ అయితే పోతున్నాం. కానీ భలేగా ఉంటుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా పెడతారనమాట. ఒక్కొక్కసారి వాటర్ జంపింగ్ చేసే కూడా ఉంటుంది. ఈసారి లేదు మరి ఇక్కడ. కానీ బోటు ఇక్కడైతే బాగుంటుంది అనమాట. కానీ ఎట్లా కట్టిర్రో ఏమో అప్పట్లో, కానీ భలేగా ఉంది కదా. చాలామంది టూరిస్ట్ వాళ్ళు కూడా వస్తారనమాట ఇక్కడ విజిట్ చేయడానికి. చాలా అంటే చాలామంది వస్తారు. అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి అటు ఇటు నుంచి వస్తూ ఉంటారనమాట. అంటే మన వాళ్ళు అక్కడికి వెళ్తుంటారు, వాళ్ళ వాళ్ళు కూడా ఇక్కడికి వెళ్తారు ఖచ్చితంగా. ఇప్పుడు మేము ఉన్న బోట్లో కూడా వేరే కంట్రీ వాళ్ళు, I mean అంటే తీద్దాం అనుకున్నలే కానీ వద్దులే మళ్ళీ వాళ్ళు ఎలా ఫీల్ అవుతారో ఎందుకులే వాళ్ళని ఇన్వైట్ చేయడం అనేసి ఇక నేను సో చేయలేదన్నమాట. జస్ట్ నేనే చూసి వదిలేసా. మా బావేం కొంచెం అప్పుడప్పుడు పిల్లని చూసుకుంటుండే కదా, ఇక మా బావకి వాళ్ళని చూపించలేకపోయినా అనమాట. తర్వాత గుర్తొచ్చింది, అయ్యో చూపిస్తే అయిపోయేదే కదా అని అనిపించింది, కానీ చూపించలేకపోయినా. ఫైనల్గా అయితే మనం బుద్ధుడి దగ్గరికి వస్తున్నాం అనమాట. ఇంకా అలా ఇక్కడ మనం దిగిపోవాలి బోటు. కానీ బాగుంటుందిలేండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ మనం ప్రశాంతంగా అక్కడ సాస్ ఇచ్చినాం అనమాట. అస్సలు ఊరుకోవట్లేదు. ఎగ్ పఫ్ కొన్నాం కదా, అక్కడ సాస్ వచ్చింది కదా, అదైతే ఇచ్చేసినాం అనమాట.
మంచిగా సాస్ ఒక్కటి తింటుంది. వీళ్ళేమో ఇప్పుడు మా షిప్లో వెళ్ళిపోతారనమాట. మేము దిగుతున్నాం కదా, వీళ్ళు మా దాంట్లో వెళ్ళిపోతారు. అట్లే నడుస్తుంది ప్రజెంట్ అయితే మా బోట్ రైడ్. కానీ బాగా జరిగిందిలే, ఏ మాటకు ఆ మాట, బోట్ రైడ్ అయితే బాగుంది. కానీ బుద్ధుడి దగ్గర అసలు ఏ వీడియో తీయలేకపోయింది తెలుసా నేను. అంటే ఏమైనా ఇన్స్టా మీద పడ్డాం అనమాట, నేనైనా మా బావైనా. ఇదేమో రిటర్న్ వచ్చేటప్పుడు మేమే ఫ్రంట్ ఉన్నాం అనమాట. నేను అంతసేపు మేము ఫ్రంట్ ఉన్నాం అనుకోలే, మేము బ్యాక్ ఉన్నాం అనుకున్నా, కానీ నేనే ఫ్రంట్ ఉన్నా. సాలి పాప ఇక్కడ కూడా అల్లరి చేస్తుంది తెలుసా, ఎంత చెప్పినా వింటలేదు. సరేలే ఎట్లా ఒకటి ఏం కాదులే, కొద్దిసేపు ఓపిక పట్టుకోమ్మ అనేసి అంటుంటే ఉండట్లే, నన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తుంది అక్కడ. ఇంకా అదే అనమాట నాకు ఒకలాగా అనిపిస్తుంది. ఆ డ్రెస్ ఒకటి నాకు నచ్చలేదు, అంటే I mean అది వేసుకోవడం ఒకటి నాకు నచ్చలేదు, ఇంకోటి ఇంకా ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. ఇంకా అలా ఇలాగ వీడియో తీస్తున్నాను అనమాట మా బావ. ఇక ఫైనల్గా అయితే బుద్ధుడికి బాయ్ బాయ్ చెప్పేసామన్నమాట. ఇక 20 మినిట్సే కదా, మేము రీల్స్ ఎక్కువ తీసుకున్నాంలేండి, ఎందుకంటే అప్పట్లో ఇక్కడ తీసుకున్న రీల్స్ చాలా మంచిగా రీచ్ అయినాయి అనమాట. సో అందుకని రీల్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చినాం. ఇక్కడ ఎవడి పిచ్చి వాడిది అన్నట్టు ఎవరికి వాళ్ళే అనమాట. పిక్స్, వీడియో కాల్స్ ఇవన్నీ మామూలుగా చేస్తలేదనమాట. ఇక్కడ సాల్వి కొంచెం అల్లరి బాగా చేసింది, అటో ఇటో కాస్తో కూస్తో కొంచెం ఆగిందనమాట. సరేలే అని అనుకున్నాం. ఇక్కడ వచ్చేసి ఇక మంచిగా చిన్నగా కానీ ప్రశాంతంగా పీస్ఫుల్గా, అప్పుడు సాల్వే కడుపులో ఉన్నప్పుడు ఇద్దరమే కదా, ప్రశాంతంగా మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ పోయినాం. కానీ ఈసారి కొంచెం ఎంజాయ్ చేయలేకపోయినాం అనమాట. మెయిన్లీ బోట్లో అనమాట. ఎందుకు అని అంటే సాలి పాప పాపం కొంచెం ఇసుకిచ్చింది, మరి ఎందుకు అంటే ఎందుకు అలా చేసిందో తెలియదు కానీ ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయితే ప్రతి ఒక్కరు చేయాలని చెప్తాను. చూడండి లాస్ట్ అనమాట, ఇక్కడితో లాస్ట్ అనమాట. సో అందుకని ఇక అందరినీ ఒకే బోట్లో ఎక్కించారు. ఆల్రెడీ మాకంటే ముందు ఒక బోట్ వెళ్ళిపోయింది. ఇక మిగతా ఉన్న అంటే అక్కడ వర్కర్స్ వాళ్ళందరూ కలిసి ఈ బోట్లోనే ఎక్కారనమాట.
ఇక్కడ.
వచ్చేసి అందరినీ ఒకే బోట్లో వేసారనమాట. ఇక్కడ మాకు ఒక ఎక్స్పీరియన్స్ అయిందనమాట. ఏంది అని అంటే మా సాలి పాప ఇక క్రాంకీ క్రాంకీ అవుతుంది కదా, కొంచెం తను ఏమంటారు డైపరు వేయక వేయక వేస్తున్నాం అనమాట. అంటే డైలీ వేస్తలేదు. సో అందువల్ల తనకి కొంచెం ఇబ్బందిగా అనేజీగా ఫీల్ అవుతుంది అనమాట. కానీ అప్పుడు మనం డైపర్ తీసే సిచ్యువేషన్లో లేము అని అటో ఇటో నచ్చజెప్పి నచ్చజెప్పి అట్లా వచ్చినమాట. కానీ సెక్రటేరియా చూడండి ఎంత బాగుంది కదా, మరి నాకైతే మంచిగా అనిపిస్తుంది అనమాట. మరి మీకు ఎలా అనిపిస్తుందో ఖచ్చితంగా అయితే నాకు షేర్ చేయండి. షేర్ చేస్తేనే కదా నాకు ఏదో ఒకటి తెలిసేది, నా వీడియో ఎలా ఉంది ఏంది అనేది. కానీ చాలా వరకు వీడియోస్ పెట్టాలనుకుంటాను కానీ కొంచెం మూడ్ ఆఫ్లో ఉండి పెట్టలేకపోతున్నాను అనమాట. నేను రికవరీ కావడానికి 3 డేస్ పట్టింది. సో 3 డేస్ అంతే, 4 డేస్ పట్టింది అనమాట. సో అందువల్ల వీడియోస్ పెట్టలేకపోతున్నా. పెట్టాలి అని అనుకుంటున్నా తెలుసా, నేను పెట్టినప్పుడు గ్రోత్ వస్తుంది, పెట్టినప్పుడేమో తగ్గిపోతుంది.
ఇదొకటి కూడా నాకు మా ఏంటంటే వ్యూస్ వస్తున్నాయి బట్ వాచ్ అవర్ పెరగట్లేదు. ఎందుకు అసలు ఈ క్వశ్చన్కి నాకు ఆన్సర్ కూడా తెలవట్లేదు. ఆ క్వశ్చన్ ఈ క్వశ్చన్ ఆన్సర్ ఈ ఆన్సర్ తెలవక పిచ్చిలేస్తుంది అనమాట. అట్లా జరుగుతుంది ప్రజెంట్ అయితే నా సిచ్యువేషను. ఇప్పుడు తెలుసా ఆల్మోస్ట్ 11:30 అవుతుంది. ఈ టైంకి నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నా కానీ మా సాలి పాప తెలుసా బయట నుంచి డోరు కొడుతుంది. ఇంకేం చెప్పాలి చెప్పండి. ఈ వీడియో మళ్ళీ రేపు లేదు ఎల్లుండి అయితే 1 వీక్ అయింది ఈ వీడియో షూట్ చేసి కూడా నేను. సో అందువల్ల నేను ఫాస్ట్ ఫాస్ట్కి మా బావకి సాలువి నప్ప చెప్పేసి ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నాను అనమాట. చూడాలి మరి వాయిస్ ఓవర్ ఎట్లా వస్తుందో. లైట్గా కొంచెం కోల్డ్ అవుతుంది ఏమనుకోకండి. దీనికి కూడా చిన్న చిన్న కంప్లైంట్స్ వస్తున్నాయి అనమాట నాకు. ఇట్లా అంటా కదా దాని గురించి, మరి అది మన చేతిలో ఏం లేదు కదా. కొన్ని కొన్ని వీడియోస్ చూడండి, ఒక్కొక్క వీడియోలలో ఎట్లుంటాయో మరి. కానీ ఈ బెలూన్స్ కొనాలని ట్రై చేసినాం కానీ కొనలేకపోయినాం అనమాట. ఇదేమో మేము బైక్ మించి వస్తుంటే ఉన్నాయి, ఇంకా అక్కడ ఆపలేకపోయినాం. సరేలే అని చూసి ఎంజాయ్ చేసాను అనమాట. ఏం చేస్తాం, సారీ బైక్ కోసమని వెళ్తున్నాం. ఫస్ట్ మేము బైక్ పెట్టిన దగ్గర చాలా లాంగ్ ఉంది, వచ్చేటప్పుడు అంత లాంగ్ అనిపించలేదు, ఇప్పుడు లాంగ్ అనిపిస్తుంది. మళ్ళీ వామ్మో ఎక్కడ పెట్టినామో, మళ్ళీ అసలు బైకు అక్కడ పార్కింగ్ అడిగితేనే ఓకే పార్కింగ్ ఉందన్నారు అని కొంచెం టెన్షన్లో ఉన్నాం అనమాట బైక్ టెన్షన్కి. ఇక అలా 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 బాల్స్ గురించి ఇంకెక్కువేం మాట్లాడలేదనమాట. ఇక్కడ గోడలు చూడండి ఎలా ఉన్నాయో మంచిగా, ప్రతి ఒక్క స్టాచ్యూ మన సంథింగ్ స్టేట్కి సంబంధించిన అన్నీ ఉన్నాయి తెలుసా. పోయేటప్పుడు చూసినా కానీ వీడియో తీయడం కాలేదనమాట, ఎందుకంటే సాల్వి పడుకుందని చెప్పాను కదా, సో అందువల్ల కాలేదనమాట. వచ్చేటప్పుడు తీద్దామనే లోపు నా బ్యాగ్లో నుంచి ఫోన్ తీసేలోపు సగం పిక్చర్స్ ఎగిరిపోయినాయి అనమాట. ఇక్కడ వచ్చేసి సిగ్నల్ పడింది. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి పిస్తా హౌస్ అనమాట. కానీ భలే డెకరేషన్ చేశారు కదా. అక్కడ కింద అక్కడ లైట్స్ అవి కనిపించినాయి కదా, అది వచ్చేసి ఎక్కడంటే లలిత జ్యువెలరీ ఉంటుంది కదా ఆ సర్కిల్ అనమాట. కరెక్ట్ గుర్తు రావట్లేదు నాకు. అటు సోమాజిగూడ, పంజాగుట్ట, ఇటు వచ్చేసి సంథింగ్ ఉంటుంది, కరెక్ట్గా రావట్లేదు. ఉత్తప్పుడే అన్నీ గుర్తొస్తాయి, ఇప్పుడేం గుర్తు రావట్లేదు వీడియో ఎడిటింగ్ అప్పుడు. ఇంక ఈ టెన్షన్ సరిపోతుంది అనమాట. నా బర్త్డే కలెక్షన్ అంతా ఈ సోనాలి కలెక్షన్స్లో అనమాట. అంటే ఎవ్రీ బర్త్డేకి సోనాలి కలెక్షన్స్లోనే తీసుకుంటాం అనమాట. ఇక one and only my favourite restaurant అంటే బహార్ రెస్టారెంట్, బహార్ రెస్టారెంటే అని చెప్తా అనమాట నేను. మేము ఇక్కడ వరకు బయట ఎప్పుడు తిన్నా కానీ బహార్లోనే తింటాం అనమాట ఖచ్చితంగా. టేస్ట్ వైజ్గా అయితే సూపర్గా ఉంటుంది. బాగానే బ్రాంచెస్ అయితే ఉన్నాయి ఇక్కడ తెలుసా. లాస్ట్ ఇయర్ కాదు, ఇంతకంటే ముందు మా సాలి పాప పుట్టిన ఇయర్లో వచ్చిన అనమాట. అంటే మా పాపకి మంత్స్ 6 మంత్స్ ఆ టైంలో ఉన్నప్పుడు వచ్చినాం రెస్టారెంట్కి. మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ మంత్ అయితే 2 ఇయర్స్ అవుతుంది, ఇంతవరకు రెస్టారెంట్కి వచ్చిందే లేదనమాట. ఎందుకు అని అంటే ఇంక అట్లా అనమాట. మా పాప రెస్టారెంట్లో తినేయట్లేదు, చాలా తక్కువలేండి. బయట తినడం కూడా చాలా అంటే చాలా తగ్గించేసినాం మేము. ఇంకోటి ఏంది అని అంటే ఇంకేదైనా మనమే చేసుకుందాంలే అనేసి ఎక్కువ చేసుకోవడానికి ఇంపార్టెన్స్ ఇస్తున్నాను అనమాట. రెస్టారెంట్కి పోతే తను ఒప్పుకోవట్లేదు. సో అందువల్ల ఇక్కడ ఇక మెనూ చూస్తున్నా అనమాట. నాకు ఆ రోజు రెండు తినాలనిపించింది. ఏంటంటే చికెన్ తినక కూడా చాలా రోజులైంది, ఎట్ the same time మళ్ళీ నాన్స్ కూడా తినాలనిపిస్తుంది అనమాట. కానీ రెండు ఆర్డర్ పెట్టుకుంటే రెండు తినలేము. మా బావేమో చికెన్ ఎప్పుడు యాజ్ యూజువల్ పెట్టుకుంటాం కదా మనం. మేము వెళ్ళినప్పుడు ఆల్మోస్ట్ 11 అవుతుంది అనమాట, 10:45 అవుతుంది. చాలామంది అయిపోయారు. ఇది వచ్చేసి 12కి క్లోజ్ అనమాట. సో ఫైనల్గా అయితే ఫస్ట్ అయితే నాన్స్ చెప్పినాం అనమాట. నాన్స్ కాజు మసాలా కర్రీ ఎవరైనా ట్రై చేసిర్రా? ట్రై చేస్తే ఖచ్చితంగా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవైతే మస్ట్ అండ్ should be మస్తు రెసిపీ, మస్తు రెసిపీ అనమాట. మాకైతే పిచ్చి ఇష్టం ఇది. ఇంకోటి ఏంది అంటే ఇది ఎప్పుడు కూడా పార్సల్ తెచ్చుకోవద్దు, డైరెక్ట్గా విజిట్ చేస్తే తినాలన్నమాట. అక్కడ ఆకలి మంట మీద ఉండి అసలు ఎట్లా తింటున్నాం అనమాట. ఎట్లా తింటున్నాం అంటే మామూలు కాదు. మా సాలికి కూడా ఒక ప్లేట్ వేసినాం అనమాట. ఆల్మోస్ట్ కాజు కర్రీ వచ్చేసి 280 ఆర్ 290 ఉంటుంది. ఇది బటర్ నాన్ వచ్చేసి 1 పీస్ 34 ఉంటుంది. కానీ అసలు కాజూస్ అయితే చాలా అంటే చాలా వచ్చినాయి. కానీ మస్తు ఉంటుంది తెలుసా. ఆకలి మంట మీద ఉండి ఫాస్ట్ ఫాస్ట్గా తింటున్నాం అనమాట మేము. మరి మీకు ఎలా అనిపిస్తుందో అయితే వీడియోలో ఎట్లా వస్తుందో అమ్మి అనేసి అన్నా అనమాట. ఎట్లొత్తేందిరా, ఎట్లొచ్చినా ఏం కాదులే అనేసి అంటున్నా అనమాట. ఆకలి మంట మీద ఉండి మా బావ రెండు తిన్నాడు, నాది ఒకటి అయిపోలే, అసలు ఏం అర్థం కాలేదనమాట. అయితే ఏందమ్మి నువ్వు ఇంకుందిగా వేసుకో అంటే అది నీదే అంటుండు. ఏంది నువ్వు తిన్నావా అంటే మరి నాకు అసలు కడుపులో కాలుతుంది అనేసి అంటుండు. మరి నాది అయిపోవట్లేదు ఏంటంటే నువ్వు మాట్లాడుతూ మాట్లాడుతూ తింటున్నావు, నీదే ఆడిపోయిద్ది, నువ్వు నత్త తిన్నట్టు తింటున్నావు చిన్నగా స్లోగా అనేసి అంటున్నావు. కానీ నేను కూడా కడుపు అంటే నేను కొంచెం సాల్వీని చూసుకుంటున్నా లేండి. ఆమె ఎట్లా చేస్తుంది తెలుసా, ఆ కర్రీని నాకుతుంది ప్లేట్ తోటే, లేదంటే లెమన్ తింటుందంట. లేదంటే మేము సోఫాలో కూర్చున్నాం లేండి వీడియో కోసం అనేసి సోఫాలో కూర్చున్నాం. అట్ the same time పాపకు కూడా కొంచెం ఎట్లా అంటే అటు కూర్చోడానికి కంఫర్టబుల్గా ఉంటుంది కదా అని సోఫాలో కూర్చున్నాం. అందువల్ల ఇక మా సాలి పాపను కట్ చేసిన తెలుసా, ఎందుకు తెలుసా, ప్లేట్ నాకుతుంది. అక్కడ వాళ్ళు క్యాటరింగ్ వాళ్ళు అయితే భలే నవ్వుకున్నారు. ఇంకా సరేలే అని వదిలేసినాం. మళ్ళీ ఏడుస్తుంది ఎందుకులే అని వదిలేసినాం. మా సాలి పాపకు కూడా కర్రీ బాగా నచ్చింది. కర్రీ మీద ఇంట్రెస్ట్ పెట్టిందనమాట. ఆ గ్రేవీ అంతా నాకు పెట్టేసింది. కానీ కర్రీ ఉంది కదా, అబ్బా ఇప్పుడు తలుచుకుంటున్నా కానీ వీడియో ఎడిటింగ్ చేసుకుంటే ఇప్పుడు తలుచుకుంటున్నా కానీ నోట్లో లాలాజలం ఊరుతుంది అనమాట. ఇక్కడ ప్రతి దగ్గర ఖచ్చితంగా మనకి సర్వింగ్ బౌల్ ఇస్తారు. ఫైనల్గా అయితే మేము మా ప్లేటింగ్ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది అనమాట. మా సాలి పాప కూడా అంతే, ఆనియన్స్ కూడా అసలు మస్తున్నాయి, మస్తు తినేసినాం అనమాట. మా బావ అయితే హ్యాండ్ వాష్ అక్కడే చేసుకుండు, కానీ నేనైతే ఎక్కువ ఇవి హాట్ వాటర్ ఇస్తారనమాట. సో అందువల్ల నేను ఇక్కడ మ్యాక్సిమం సర్వింగ్ బౌల్లోనే చేసుకుంటాను అనమాట.
మా బిల్లు వచ్చేసి 450 చేంజ్ అయిందనమాట. ఇక వాళ్ళు చేంజ్ ఎందుకులే అనేసి ఇంకొక ఐస్ క్రీమ్ తీసుకున్నామన్నమాట. అంటే మేము చెప్పుకుంది 2 నాన్స్, వాళ్ళు 3 నాన్స్కి రేట్ వేసారు. చేంజ్ వద్దులే అనేసి ఇక ఫైనల్గా అయితే ఒక ఐస్ క్రీమ్ కావాలని ఏడుస్తుందని ఐస్ క్రీమ్ ఇప్పించిన అనమాట. అసలు ఆ టైంకి 11:30 ఆ టైం అవుతుంది. ఆ టైంకి చూడండి మా ఎస్ఆర్ నగర్ ఎట్లుందో, ఎప్పుడు చూడు జనాలు తిరుగుతూనే ఉంటారనమాట. మీ సైడ్ కూడా ఇలా ఉంటుందా? నా వీడియో ఎలా అనిపించింది మీకు? ఖచ్చితంగా నచ్చిందా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి మంచి వీడియోస్ మరి మళ్ళీ రేపు వచ్చే వీడియోలో చూసుకుందాం. రేపు మంచి మంచి ముందు ముందు మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. పూర్తిగా చూసినందుకు thank you for watching. Bye bye.